చేస్తున్న క్యారెక్టర్ని బట్టి ఆయన బిహేవియర్ ఉంటుంది. జోవియల్ క్యారెక్టర్ చేస్తుంటే సెట్లో కూడా జోవియల్గా ఉంటారు. అదే సీరియస్ క్యారెక్టర్ చేస్తుంటే సెట్లోనూ గంభీరంగా ఉంటారు. ఒక్కసారి మేకప్ వేసుకున్న తర్వాత పాత్రగా మారిపోతారు. అలాంటి యాక్టర్ని నేను ఇప్పటివరకు చూడలేదు అంటూ Balakrishna ను కొనియాడారు నటి Samyuktha Menon. ప్రస్తుతం ఆమె Balakrishna Akhanda Tandavam సినిమాలో కీలక భూమిక పోషిస్తున్న విషయానికి తెలిసిందే. ఆ పాత్ర గురించి, Balakrishna తో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి ఇటీవల ఓ తమిళ ఇంటర్వ్యూలో ఆసక్తికరంగా మాట్లాడింది సంయుక్త. ఇంకా చెబుతూ, బాలయ్య సార్ సినిమా అనగానే ముందు భయపడ్డా. ఆయన Legendary Actor. ఆయన కెరీర్లో సగం కూడా ఉండదు నా వయసు. హ్యాండిల్ చేయగలనా అని సందేహించా. కానీ లొకేషన్లోకి వెళ్ళాక ఆర్టిస్టులను ఆయన ఓన్ చేసుకునే తీరు చూసి ఆశ్చర్యపోయా. తొలి గంటలోనే నా అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి. నువ్వు మంచి యాక్టర్వి, నీకు ఇది పెద్ద విషయానికి కాదు అంటూ భుజం తట్టేవారు. ఇందులో నా పాత్ర రెగ్యులర్ హీరోయిన్ పాత్రలా ఉండదు, విభిన్నంగా ఉంటుంది. అంతకు మించి చెప్పను అన్నారు Samyuktha Menon.